ఆకాశవాణి. ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు ఇరవై ఆరవ భాగం. ఈనాటి శీర్షిక పంచవటి ఏది ఎక్కడా? కార్యక్రమ నిర్వహణ ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి శ్రీ వనం జ్వాలా నరసింహారావు.
పంచవటి ఏది ఎక్కడ? మౌని సుతీక్ష్ణుడు శ్రీరాముడిని అగస్త్యాశ్రమానికి పొమ్మని చెప్తాడు. ఆయన చెప్పినట్లే అక్కడికి బయలుదేరిపోయారు సీతారామ లక్ష్మణులు. అగస్త్యుడి ఆశ్రమం సమీపిస్తుంటే లక్ష్మణుడికి వాతాపి ఇల్వల చరిత్ర చెప్పాడు రాముడు. పూర్వం ఒకప్పుడు వాతాపి ఇల్వలుడు అనే సోదరులు బ్రాహ్మణ వేషం వేసి బ్రాహ్మణులను చంపుతుండేవారు. ఇల్వలుడు బ్రాహ్మణ వేషం వేసుకుని బ్రాహ్మణుల దగ్గరికి పోయి ఆ రోజున తన ఇంట్లో శ్రాద్ధం ఉందని నిమంత్రణకు రమ్మని సంస్కృత భాషలో పిలుస్తాడు. పిలిచింది నిజమైన బ్రాహ్మణుడే అని మోసపోయి అంగీకరిస్తారు బ్రాహ్మణులు. వాడు తన తమ్ముడిని మేకగా చేసి చంపి ఆ మాంసాన్ని బ్రాహ్మణులకు వడ్డించేవాడు. పూర్వకాలంలో మాంసం తినేవారు బ్రాహ్మణులు కూడా. దానిలోని చెడు గుణాలని ఇలాంటి మోసాలను తెలుసుకుని దాన్ని నిషేధించారు తరువాత కాలంలో. బ్రాహ్మణులు నోరారా తిని పొట్టలు తడుపుకుంటూ కూర్చోగానే ఇల్వలుడు వాతాపి రమ్ము అని పిలిచేవాడు. అలా పిలవగానే వాతాపి వారి పొట్టలు చీల్చుకుని బయటకు వచ్చేవాడు. ఆ బ్రాహ్మణులు చనిపోయేవారు. వారిని వారిరువురు పీకి తినేవారు. ఈ విధంగా రాక్షసుల వల్ల వేలాది మంది బ్రాహ్మణులు చనిపోయారు. అప్పుడు దేవతలు ప్రార్థించగా అగస్త్యుడు వారిని తన తప ప్రభావం వల్ల శాంతింపజేశాడు. ఒకనాడు వీరు అగస్త్యుడికి నిమంత్రణం చెప్పగా ఆయన అంగీకరించి భోజనానికి వెళ్ళి సర్వం భక్షించాడు. జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అన్నాడు పొట్ట తడుముకుంటూ. శ్రాద్ధం ముగించిన తర్వాత ఎప్పటిలాగే ఇల్వలుడు వాతాపి అని పిలిచాడు. అగస్త్యుడు అప్పుడు, నీ తమ్ముడి మీద ఎందుకు భ్రాంతిని? నీ తమ్ముడు జీవించి ఉన్నాడని అనుకుంటున్నావా? నీ భ్రాత చచ్చిపోయాడని తెలియదా? నా కడుపులోంచి బయటకు రావడం సాధ్యమా? నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడో చెప్తా విను. మేకలాగా నా కడుపులో పడి జీర్ణమై నరకానికి పోయాడు తెలియదా అని పలికాడు. తన తమ్ముడు చనిపోయాడని తెలుసుకున్న ఇల్వలుడు కోపంతో అగస్త్యుడు చంపడానికి ఆయన మీదకు పోవడానికి ప్రయత్నించగా ఆ ముని నిప్పులు కక్కే చూపులతో అతడిని భస్మం చేశాడు. అలాంటి మహిమ కలవాడి ఆశ్రమం ఇదే లక్ష్మణ.
అని చెప్పాడు శ్రీరాముడు. ఆశ్రమ ప్రదేశం ప్రవేశించిన లక్ష్మణుడు అక్కడున్న అగస్త్యముని దర్శించుకున్నాడు. ఆ ముని శ్రీరామచంద్రమూర్తిని అతిథిగా గ్రహించి ప్రేమతో అతిథులకు ఇవ్వాల్సిన అర్ఘ్యం పాద్యం ఇచ్చి పూజించి యోగక్షేమాలు విచారించి వానప్రస్థ గృహస్థ ధర్మాలు తెలిపాడు. శ్రీరామచంద్రమూర్తికి ఒక గొప్ప విల్లు, అక్షయ బాణాలు, తూణీరాలు ఇచ్చాడు. తరువాత ఇలా అన్నాడు, దగ్గరలో ఉన్న పంచవటికి వెళ్ళమని సలహా ఇచ్చాడు. పంచవటికి పోయే మార్గం చూపించాడు. రామలక్ష్మణుడు అగస్త్యుడు చెప్పిన మార్గంలో పంచవటికి పోయారు. పంచవటిని చూసిన శ్రీరాముడు లక్ష్మణుడితో ఇలా అన్నాడు, లక్ష్మణ, పంచవటి ఇదే. చక్కగా పూసిన తీగలు, చెట్లు గుంపులు గుంపులుగా కన్నుల పండుగగా కనపడుతున్నాయి. ఇక్కడ సీతకు, నీకు, నాకు, మన ముగ్గురికి అనుకూలమైన సంతోషకరమైన స్థలం ఏదో చూడు. నీటికి దూరంగా ఉండకూడదు. మనసుకు ఇంపైనదిగా, నీటికి దూరం లేకుండా స్వేచ్ఛా విహారానికి యోగ్యమైనదిగా ఉండాలి. నేల చదునుగా పడుకోవటానికి సుఖంగా ఉండాలి. నువ్వు తేవటానికి అవసరమైన పూలు, కట్టెలు, దర్భలు దండిగా దగ్గరలోనే దొరకాలి. గట్టి నేల కాకుండా పడుకోవటానికి, కూర్చోవటానికి అనుకూలంగా మెత్తని నేలగా ఉండాలి. పెంట పేడ కుప్పలు లేకుండా నిర్మలంగా ఉండాలి. మనం కొన్నాళ్ళు ఇక్కడే ఉందాం కాబట్టి అనుకూలమైన ప్రదేశం అయితే మంచిది కదా. అందుకే మన ముగ్గురికి సౌఖ్యమైన స్థలాన్ని చూడు. ఇలా శ్రీరామచంద్రమూర్తి చెప్పగా లక్ష్మణుడు అన్ననే తగిన స్థలం ఎంపిక చేయమని అన్నాడు. లక్ష్మణుడు ఇలా చెప్పగానే శ్రీరాముడు తగిన స్థలాన్ని నిశ్చయించి అక్కడ ఆశ్రమం నిర్మించమని అంటాడు. త్వరగా పర్ణశాల నిర్మించమని శ్రీరాముడు అనగానే లక్ష్మణుడు ఒక ఆకుల ఇంటిని కట్టాడు. అక్కడ భూమిలో పునాది తీసి పక్కా గోడలు కట్టి లావాటైన వెదుళ్లు స్తంభాలుగా నాటి వాటి మీద బక్కటి సన్నటి వెదుళ్లను పరిచి జమ్మి కొమ్మలు వాసాలుగా చేసి నారలతో గట్టిగా బిగించి ఆ వెదుళ్ల మీద బోద రెల్లులు దట్టంగా కప్పి నేలను చదరంగా సున్నంగా చేసి దిమ్మెసతో మూడు నాలుగు సార్లు నీళ్లు చల్లి కుటీరాన్ని సిద్ధం చేశాడు లక్ష్మణుడు. పంచవటి స్థలం ఏదనే వివాదం చిరకాలంగా అనేక మందిని బాధిస్తున్నది. భద్రాచలం దగ్గరున్న పర్ణశాలని కొందరు, నాసిక దగ్గర అని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. వీటిల్లో ఏది సత్యమో అనే విషయాన్ని రామాయణాన్ని బట్టి, స్థల శోధనాన్ని బట్టి నిర్ధారించాల్సి ఉంది. పంచవటి గోదావరి తీరంలో ఉందనే విషయం నిర్వివాదాంశం. పంచవటి దగ్గర గోదావరి నది ఉత్తరా నుండి దక్షిణానికి పారుతూ ఉండాలి. ఎందుకంటే రామలక్ష్మణులు సీతాపహరణం తరువాత ఆమెను వెతుక్కుంటూ గోదావరి తీరాన వెళ్ళారు. ఇలా వెళుతున్న రామలక్ష్మణులకు దక్షిణ దిక్కుగా సీత పోయిందని మృగాలు పక్షులు చూపాయి. అప్పుడు రామలక్ష్మణులు నేరుగా దక్షిణానికి పోకుండా నైరుతి దిశగా పోయి గోదావరి తీరంలో జటాయువును చూశారు. ఈ కారణాన గోదావరి నది జటాయువుకు పడ్డ స్థలం దాకా దక్షిణాభిముఖంగా పారుతుండాలి. జటాయువుకు గోదావరి జలాలతో రామలక్ష్మణులు నివాసాలు విడిచినందున వారున్న స్థలం గోదావరి తీరమే అయి ఉండాలి. ఇక్కడ నుండి రామలక్ష్మణులు నైరుతి దిశగానే మూడు కోసుల దూరం పయనించారు. ఇంతదాకా తూర్పుగా పోవడానికి ఏరు అడ్డం వస్తుంది కాబట్టి తూర్పుగా పోలేదు.
కొంత తూర్పుగా పోతేనే కానీ జటాయువు చెప్పిన దక్షిణ మార్గం కనిపించదు. కాబట్టి అక్కడి నుండి మూడు కోసులు తూర్పుగా పోయారనుకోవాలి. ఇప్పటి భద్రాచలం దగ్గర గోదావరి నదికి దక్షిణాన ఉన్నారు వారు. ఇలా వచ్చినందున వారికి గోదావరి దాటాల్సిన పని లేదు. ఈ కారణాన పంచవటి గోదావరి నదికి పడమటి తీరాన ఉన్నదని అంగీకరించాలి. తూర్పునే ఉండి ఉన్నట్లయితే గోదావరి దాటే ఉండాలి. ఆ విషయాన్ని వాల్మీకి చెప్పలేదు. ఇప్పటి పర్ణశాలే పంచవటి అని అనుకుంటే వారు ఒకవేళ నైరుతి దిక్కుగా ప్రయాణం చేసి ఉంటే ఏటిపాలు అయ్యేవారు. భద్రాచలం దగ్గర ఏరు దాటినట్టు కొందరు రాశారు, కానీ అది ఆలోచించి రాసిన రాత కాదు. ఇప్పుడు అందరూ అనుకుంటున్న పర్ణశాల కాదు, కానీ దానికి ఎదురు ఒడ్డున చక్కగా పంచవటి ఉండేదని చెప్పవచ్చు. అలాగే ఒక ఆయన నాసికను పంచవటి అని పేర్కొన్నారు. అక్కడి నుండి దక్షిణంగా వచ్చినట్టు చెప్పారు ఆయన. ఇది రామాయణానికి విరుద్ధం. పంచవటి గోదావరి నది పశ్చిమ తీరాన ఉన్నదనటానికి స్థలం ఆధారంగా ఉంది. పర్ణశాలకు ఎదురుగా రథగుట్ట అనేది ఒకటి ఉంది. ఇక్కడ రావణాసురుడు తన రథాన్ని దాచిపెట్టాడని అంటారు. ఎందుకంటే సీతాపహరణ సందర్భంలో రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకుని రాగానే రథం సిద్ధంగా ఉంది అని చెప్పడం జరిగింది. సమీపంలో అది కనపడనందున ఆ పని కొనసాగింది. కానీ ఏటికి ఒక ఒడ్డున రథం, సీత రావణుడు మరో ఒడ్డున ఉంటే ఇది సాగి ఉండేది కాదు. కాబట్టి పంచవటి పడమటి దిక్కునే ఉండి ఉండాలి. సీతాపహరణం ఆ పక్కనే అయి ఉండాలి. అంతేకాదు, దీనికి సమీపంలోనే సీత పెద్ద పర్వతం ఉంది. ఇక్కడ కరుడు యుద్ధానికి వచ్చినప్పుడు సీతా లక్ష్మణులు ఉన్నారని, ఆ కారణాన ఆ గుట్టలకు ఆ పేరు వచ్చిందని అంటారు. కాదనడానికి కారణం లేదు. తూర్పు ఒడ్డున ఉన్నట్లయితే ఏరు దాటిపోయి అక్కడి గుట్టల్లో ఉండాల్సి వచ్చేది. ఈ గుట్ట కింద పడమటి దిక్కుగా పెద్ద బయలు ప్రదేశం ఉంది. అక్కడ పద్నాలుగు వేల రాక్షసులు నిలిచి యుద్ధం చేయగలిగే పెద్ద స్థలం ఉండేది. సీతాలక్ష్మణులకు ఇక్కడ జరిగిన యుద్ధం గుట్ట మీద నుండి కనపడింది. మరొక చోట వాల్మీకి రామాయణంలో పద్మ సరస్సు పంచవటికి దగ్గరలోనే ఉందని చెప్పడం జరిగింది. అది ఇప్పటిదాకా ఉందో లేదో చెప్పడం సాధ్యపడదు. కానీ ఇలాంటి పెద్ద చెరువు ఒకటి ఉన్నట్లు అక్కడుండే కోయవాళ్ళు చెప్తుంటారు. ఈ చెరువుకు గోదావరి నదికి మధ్య పంచవటి ఉంది. వర్షాకాలంలో ఏటి నీళ్లు బురదగా ఉన్నప్పుడు ఈ చెరువు నీళ్లు సీతారామ లక్ష్మణులు వాడుకునేవారు. ఇప్పటి పర్ణశాలకు దక్షిణంగా గోదావరి తీరంలో భద్రాచలానికి వచ్చే తోవలో దుమ్ముగూడెం అనే ఊరుంది. దీనికి ఎదురుగా ఏటికి ఆవలి ఒడ్డున ఒక చిన్న గుట్ట ఉంది. దీని దగ్గరలోనే జటాయువుకు రావణుడికి యుద్ధం జరిగిందని రామాయణంలో ఉంది. ఇప్పుడు గోదావరి నది తూర్పు ఒడ్డు కోసుకొని వస్తున్నది. ఇప్పుడు ఏటి మధ్యలో దుమ్మగూడానికి చెందిన కొంత భాగం ఉండేదట. అక్కడ అలా చూసిన వారు ఆంధ్ర వాల్మీకి చెప్పారు ఆ విషయాన్ని. వాస్తవానికి దుమ్ముగూడెమే దుమ్మగూడెం అయింది. ఆ గుట్ట దగ్గరే జటాయువుకు సంస్కారాలు చేశారు శ్రీరాముడు. ఇప్పటి హంపే పంప అని, అక్కడే పర్ణశాల ఉన్నదని చెప్పడానికి ఒక నిరాకరించలేని ప్రబల కారణం ఉంది. రామలక్ష్మణులు లంకకు పోయేటప్పుడు ఏ మార్గంలో వెళ్ళినా లంక నుండి తిరిగి వచ్చేటప్పుడు విమానాన్ని చక్కగా వచ్చేట్లు చేశారు. కానీ వంకర టింకరగా పోలేదనేది స్పష్టం.
లంక నుండి సముద్రం దాటిన తర్వాత రామేశ్వరం దగ్గర నుండి అయోధ్యకు వెళ్ళారనేది అందరూ అంగీకరించిందే. అలాంటప్పుడు ఎడమవైపున కిష్కింద, కుడివైపున పంచవటి ఉండి ఉండాలి. ఈ రెండు స్థలాలను రామచంద్రమూర్తి సీతాదేవికి చూపించాడు. ఈ మార్గానికి నాసికకు సంబంధమే లేదు. కాబట్టి పంచవటి నాసిక కాదు, కావటానికి వీలు లేదు. నాసిక అనేది మొదటి పేరు కాదని, నవశిఖ అనేది నాసిక అయిందని, పురాణాలలో ప్రసిద్ధికెక్కిన నాసిక శూర్పణఖది అయినందువల్ల ఆ కథకు దీనికి ముడిపెట్టారని కూడా కొందరు రాశారు. నాసిక పంచవటి కాదనడానికి మరికొన్ని కారణాలున్నాయి. సీతారామ లక్ష్మణులు చిత్రకూటం నుండి దక్షిణంగా వృక్షవంతానికి వచ్చి అక్కడి నుండి పశ్చిమాభిముఖంగా నాసిక చేరినట్లు కొందరు అంటారు. వాళ్ళు చెప్పిన మార్గంలో వింధ్య పర్వతాన్నే కాకుండా నర్మదా, తపతీ నదులను దాటి విదర్భ గుండా నాసికలోకి పోవాల్సి ఉంటుంది. ఇది చాలా దుర్గమ మార్గం. అది కాకుండా వాల్మీకి ఎక్కడ సీతారామ లక్ష్మణులు వింధ్యను, నర్మదా, తపతులను దాటినట్టు చెప్పలేదు. వారు దాటి ఉంటే ఆ సుప్రసిద్ధ నదుల గురించి వాల్మీకి తప్పక రాసేవాడే. రామలక్ష్మణులు దక్షిణానికి వచ్చి తర్వాత ఆగ్నేయంగా కిష్కింధకు వచ్చారనటం రామాయణానికి ప్రత్యక్ష విరుద్ధం అనాలి. వాస్తవానికి రామలక్ష్మణులు నైరుతి మూలగా, ఆ తరువాత కొంతమేరకు నైరుతిగా పోయి అక్కడి నుండి తూర్పుగా పోయి కబంధుడిని చంపి అక్కడి నుండి మళ్ళీ పడమరగా పోయి పంప అంటే తుంగభద్ర చేరి అక్కడి పడమర ఉన్న శబరి గుహకు పోయారు. జటాయు గుట్ట దగ్గర నుండి నైరుతిగా వస్తేనే కిష్కింధకు రాగలరు. అలా కాకుండా కొందరు చెప్పినట్లు ఆగ్నేయ మూలగా పోయి ఉంటే సముద్ర తీరానికి చేరేవారే కానీ కిష్కింధ చేరకపోయేవారు. ఆగ్నేయ మూలగా ప్రయాణం చేసినట్టు రామాయణంలో ఎక్కడా ఒక్క మాటైనా లేదు. అలాగే భద్రాచలం దగ్గర ఉష్ణగుండం ఉందనటం, సీతాదేవి స్నానం చేసేదనటం, రేకపల్లి దగ్గర జటాయువు రెక్క పడిందనటం బహుశా కల్పితాలు కావచ్చు. ఇది వాసుదాసు ఆంధ్రవాల్మీకి రామాయణం మందరం ఆధారంగా.
ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు ఇరవై ఆరవ భాగం విన్నారు. ఈనాటి శీర్షిక పంచవటి ఏది ఎక్కడా? నిర్వహణ ఆధ్యాత్మిక రచయిత, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి శ్రీ వనం జ్వాలా నరసింహారావు. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి వెలువడింది. ఆకాశవాణి.